మూడు దశాబ్దాల తర్వాత భారత్ మిస్ వరల్డ్ డెబ్బై ఒకటవ ఎడిషన్ పోటీలకు వేదికగా నిలిచింది. ఈ నెల పద్దెనిమిది నుంచి న్యూఢిల్లీలో ప్రారంభమైన ఈ పోటీలు మార్చి తొమ్మిది వరకు కొనసాగనున్నాయి. ఈ క్రమంలోనే ప్రపంచ దేశాలకు చెందిన మొత్తం నూట ఇరవై మంది అందగత్తెలు వివిధ పోటీల్లో పాల్గొంటున్నారు. మరి ఈసారి భారత్ నుంచి బరిలో దిగిన ఆ బ్యూటీ ఎవరో తెలుసా?
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాకీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. సుమారు ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ పెడిషన్ కు భారత్ ఆతిథ్యం ఇచ్చింది. ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమం మార్చి తొమ్మిది వరకు కొనసాగుతుంది. మూడు దశాబ్దాల సుదీర్ఘ విరామం తర్వాత ప్రపంచ సుందరి పోటీలకు భారత్ వేదికగా నిలిచింది. భారత్లో చివరిగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో మిస్ వరల్డ్ పోటీకి ఆతిథ్యం ఇచ్చిన మూడు దశాబ్దాల తర్వాత ఈ పోటీలను భారత్లోనే నిర్వహిస్తున్నారు. సుమారు ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్లో నూట ముప్పైకి పైగా దేశాల నుంచి వచ్చిన అందగత్తెలు తమ తమ అందాలతో పాటు ప్రతిభను ప్రదర్శించేందుకు పోటీ పడుతున్నారు. ఇరవైవ తేదీన ఢిల్లీలో the opening ceremony India welcomes the world gala కార్యక్రమంలో ఈ ప్రదర్శన మొదలవుతోంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో భారత్కు చెందిన రీటా ఫారియా తొలిసారి ప్రపంచ సుందరి కిరీటాన్ని అందుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐశ్వర్యరాయ్, పంతొమ్మిది వందల తొంభై ఏడులో డయానా హెడెన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యుక్తాముఖి, రెండు వేలలో ప్రియాంక చోప్రా, రెండు వేల పదిహేడులో మానుషి చిల్లర్ ఇలా ఇప్పటి వరకు భారత్ నుంచి మిస్ వరల్డ్ కిరీటాన్ని దక్కించుకున్నారు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో నిర్వహించిన పోటీల్లో పోలాండ్కు చెందిన కరోలినా బిలాస్కా విజేతగా నిలిచారు. మార్చి తొమ్మిదిన ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఫైనల్స్ జరగనున్నాయి. ఈసారి గెలిచిన వారికి ఆమె ప్రపంచ సుందరి కిరీటాన్ని అందించనున్నారు. అయితే ఈసారి భారత్ నుంచి Kannada beauty Sini Shetty Miss World కోసం బరిలోకి దిగనుంది. ఈ క్రమంలో ఆమె దేశ రాజధాని ఢిల్లీలో అడుగుపెట్టింది. ఈ క్రమంలో ఆమె జాతిని ఉద్దేశించి తన ఇన్స్టాగ్రామ్లో ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. తూ హీ మేరీ మంజిల్ హై పెహచాన్ తుజే హేసే అనే పోస్ట్ను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇది చూసిన ఆమె అభిమానులు, పలువురు నెటిజన్స్ ఈ బ్యూటీకి ఆల్ the best చెప్తున్నారు. అయితే ఈ బ్యూటీ ఎక్కడ పుట్టింది, ఎడ్యుకేషన్ ఏంటి అంటూ తెగ వెతికేస్తున్నారు.
Sini Shetty ముంబైలో పుట్టి పెరిగిన ఈ బ్యూటీ స్వస్థలం కర్ణాటక. అకౌంటింగ్, ఫైనాన్స్లో గ్రాడ్యుయేషన్ చేసుకుంది. ఆ తర్వాత భరతనాట్యంలో కూడా శిక్షణ పొందింది. ఇక భారత్లో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నందున విభిన్న మార్గాల్లో భారత్కు ప్రాతినిధ్యం వహించడం పట్ల ఆమె హర్షం వ్యక్తం చేశారు. డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ పోటీలకు తొలి అడుగు పడింది. నేను నా కలలతో అడుగు వేస్తున్నాను. నేను నా దేశపు గర్వాన్ని. ఈ క్షణం నుంచి నేను సినీ శెట్టిని మాత్రమే కాదు, నేను భారతదేశాన్ని. నేను వేసే ప్రతి అడుగు, నేను మాట్లాడే ప్రతి మాట, నన్ను పెంచిన ఈ నేల, నన్ను తీర్చిదిద్దిన భారత సంస్కృతి, నన్ను నమ్మిన ప్రజల ప్రతిబింబాన్ని నేను మన జాతీయ జెండాను ఎంతో గర్వంగా, గౌరవంగా పట్టుకుని నిల్చున్నాను. ఇది నా కోసం, మన కోసం, భారతదేశం కోసం అంటూ sini shetty క్యాప్షన్ ఇచ్చారు. భారత్ నుంచి ప్రపంచ సుందరి పోటీల్లోకి అడుగుపెట్టిన ఆమెకు ఆల్ the best చెబుతూ కామెంట్స్ చేస్తున్నారు. మార్చి తొమ్మిదిన ముంబైలో జరగనున్న ఫైనల్ పోటీలను రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూడొచ్చు.